సార్ నమస్కారం అండి. మీ పేరు సార్?
గోసు రాంబాబు అండి.
ఏ ఊరండి?
దుందరాలపాడు, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా.
సార్, మిర్చి ఎంత సాగు చేశారు సార్?
మేము ఒక 6 ఎకరాలు వేసాం సార్.
ఓకే సార్, ఇప్పుడు మనం ఉన్న పొలం ఇది ఎన్ని ఎకరాలండి?
4 ఎకరాలు సార్.
సార్, ఈ పొలానికి ఏం స్ప్రేయింగ్ చేశారు సార్?
స్ప్రేయింగ్ సన్ రైజ్ వారిది. వాళ్ళు మొన్న కంపెనీ వాళ్ళు వచ్చారు సార్. వచ్చి ఇవి కొట్టి చూడండి అని చెప్పారు. అయితే మేము ఆ రోజుకి ఫస్ట్ కొట్టడం ఇదే ఫస్ట్ టైం. ఇంతవరకు మేము ఏ మందు కొట్టలేదు. అందుట్లో అదివరకు నా దగ్గర పచ్చ పురుగు, లద్దె పురుగు రెండు ఉన్నాయి సార్. ఆ రెండు పురుగులు ముడత పోయి రిజల్ట్ వస్తుంది చేను అది సార్.
అదే మందు పేరు ఏం పేరండి?
మందు పేరు ఒకటి ఫోకస్, ఒకటి SUPER KALEAJA.
సార్, కొట్టక ముందు ఏం గమనించారు సార్?
కొట్టక ముందు అసలు రిజల్ట్ లేదు సార్, పురుగు మయంగా ఉన్నది సార్. కొట్టాక పురుగు పోయింది, రిజల్ట్ వస్తుంది.
ఓకే సార్, మీరు రైతులకు ఓకే సార్, రైతులకి ఈ మందు స్ప్రేయింగ్ చేసుకోమని మీరు సలహా ఇస్తారండి?
రిజల్ట్ వస్తుంది. చాలా బాగుంది సార్, కొట్టుకోవచ్చు ఇది.
ఓకే సార్, thank you అండి.
Thank you sir.